హాయ్ అండి, ఎంఎల్ వరల్డ్కి స్వాగతం. సో ఇవాళ వీడియో ఏంటంటే ఆరు రకాల పప్పులతో మనము ఇంట్లోనే మంచి మంచి రెసిపీస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఆరు రకాల పప్పులు నానబెట్టుకొని ఫ్రిడ్జ్లో ఎలా స్టోర్ చేసుకొని పెట్టుకుంటే మనం హెల్తీ రెసిపీస్ చేసుకోవాలనేది వీడియో పార్ట్ వన్లో నేను పెట్టున్నాను. సో ఇప్పుడైతే ఇది పార్ట్ టూ అండి. పప్పులన్నీ కూడా నానిపోయాయి. సో అన్నిటిని కూడా బాగా కడుక్కొనేసేసి మనము ఇప్పుడు ఈ ఈ పప్పులన్నీ కూడా స్టోర్ చేసుకోవాలి. సో హెల్త్కి చాలా మంచివనేది మనం అప్పుడప్పుడు నానబెట్టుకునే దానికి టైం సరిపోని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా అందరికీ యూజ్ అవుద్దని అనుకుంటున్నాను. సో నేనైతే ప్రౌడ్స్ బాక్స్ అయితే నేను ఆన్లైన్లో తెచ్చుకున్నానండి. సో దాంట్లో నేను ఏమేమి పప్పులు వేసి మొలకలు తెచ్చుకుంటాను, సో ఈ పప్పులన్నీ కూడా ఎలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలనేది కూడా దీంట్లో క్లియర్గా ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు అన్ని పప్పులన్నీ కూడా అన్నీ క్లియర్గా నీట్గా కడిగేసుకోవాలి. సో చూపి చూపిస్తున్నాను కదా. సో ఇప్పుడైతే నేను పెసలు అయితే బాగా కడిగేసుకున్నాను, పచ్చి పెసలు. సో దీంట్లో మనము ఈ ప్రౌడ్స్ బాక్స్లో వేసుకుంటూ ఏంటంటే ఇవి మనకి ఒక వారం పాటు కూడా దీంట్లో స్మెల్ అనేది రాదు. సో మనకి ఫ్రెష్గా కూడా ఉంటుంది. సో ఒకవేళ ఇలా ప్రౌడ్స్ బాక్స్ లేని వాళ్ళు ఎవరైనా సరే క్లాత్లో కట్టుకోవచ్చు. సో దాంట్లో కూడా ప్రౌడ్స్ అనేది చాలా బాగా ఈజీగా వస్తాయండి. సో ఈ బాక్స్ ఒకవేళ ఉంటే ఇలా ప్రిపేర్ చేసుకోండి. సో ఇప్పుడైతే పెసలన్నీ పన్నెండు గంటల వరకు నానబెట్టుకున్నాం కదా, క్లీన్ చేసుకొని చక్కగా ఆ బాక్స్లో వేసేసుకున్నాను. సో దాని మీద ఇంకో బాక్స్ పెట్టేసుకొని ఇప్పుడు వేరుశనగ పప్పు అంతా క్లీన్ చేసుకున్నాం కదా, సో వాటిని కూడా వేసేసుకుందాము. నేనైతే అన్ని క్వాంటిటీ టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకున్నానండి. సో ఇంకో దానిపైన ఒక బాక్స్ పెట్టేసుకొని బఠానీలు వేసుకుంటున్నాను. సో మనము ఇలా చేసుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలన్నా ఏమైనా తినాలనుకున్నప్పుడు ఇవన్నీ వీటితో కూడా ఏదో ఒక మంచి మంచి రెసిపీ మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు హెల్తీగా. సో ఇప్పుడైతే ఇలా నేను స్టోర్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే రెడ్ బీన్స్ కూడా క్లియర్ నీట్గా కడిగేసుకుని, ఇది కూడా ప్రౌడ్స్ బాక్స్ అండి. సో చిన్న సైజు ఉంటుంది. సో నేనైతే దీంట్లో పెట్టేసుకున్నాను. సో ఇంకొక ఒక ప్లాస్టిక్ బాక్స్ కంటైనర్ తీసుకున్నాను. సో దాంట్లో వే ముడి శనగలు వేసేసుకున్నాను. ఇవి కూడా మనకి ప్రౌడ్స్ అయితే వస్తాయి. సో మనం ఇవి అయితే డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను.
సో ఇంతే అండి, ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను కదా. సో ప్రౌట్స్ బాక్స్ అయితే మూడు రోజుల వరకు మొలకలు వచ్చేంత వరకు బయట ఉంచుకొని, సో దాని తర్వాత నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. సో ఇది అయితే నల్ల మినప్పప్పు అండి. పొట్టు కూడా పోకుండా నీట్గా కడుక్కొని మనము ఒక బాక్స్లో వేసుకుని పెట్టుకుంటాము. సో ఇలాంటివన్నీ నానబెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి ఏదైనా హెల్తీగా రెసిపీ చేసుకొని తినాలనుకున్నప్పుడు మనకి ఈ ప్రౌట్స్ అనేది చాలా యూజ్ అవుతాయండి. సో నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ మూడు రోజుల తర్వాత ప్రౌట్స్ ఎలా వచ్చాయని అనేది మీకు చూపిస్తున్నాను. చూడండి, ఇలాంటివి సింపుల్గా మనం ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇదైతే పచ్చి బఠానీ మొలకలు అయితే చాలా తక్కువే వచ్చాయి. సో ఒకవేళ మొలకలు తక్కువ వచ్చినా కానీ మూడు రోజుల పాటు బయట ఉంచుకున్న తర్వాత ఖచ్చితంగా ఫ్రిడ్జ్లో అయితే మనం పెట్టేయాలి. ఇది వేరుశనగపప్పు చూస్తారా, కొంచెం చిన్న చిన్న మొలకలు అయితే వచ్చాయి. సో పచ్చి పెసలు మాత్రం మొలకలు అయితే చాలా బాగా వచ్చాయి. సో ఇప్పుడు మూడు రోజుల తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం దేంట్లో అయినా వాడుకోవచ్చు. సలాడ్స్, కర్రీసు, చపాతీలోకి కొంచెం కర్రీ లాగా టైపు ఇలా మొలకలు ఎత్తుకున్నటివి మనం కర్రీ చేసుకుని తింటే హెల్త్కి కూడా చాలా మంచిది. సో ఇలాంటి సో వీటితో మంచి మంచి రెసిపీస్ నేను మళ్ళీ వీడియోలో పోస్ట్ చేస్తానండి. సో పార్ట్ వన్ వీడియోలో మాత్రము నేను ఎంతెంత క్వాంటిటీ నానబెట్టుకున్నాను అనేది వీడియో చేశాను. సో దాన్ని కూడా చెక్ చేయండి. సో నా వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు యూజ్ అవుద్ది అని అనుకుంటున్నాను. సో ఇవాళ వీడియో ఇదే అండి. మరో హెల్తీ రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. బాయ్ అండి.